Hello viewers, welcome to Swarali audio stories. నేను మీ స్వరాలి. రామాలో సీత 29వ భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హై పాయింట్స్ ఇవ్వండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. సనా, ఎందుకు ఇవన్నీ సర్దుతున్నావు అని ఆశ్చర్యంగా అడిగింది సీతు. మేడం, రేపటి నుంచి ఈ సంవత్సరంలో మొదటి 6 నెలలు కంప్లీట్ అయిపోయాయి. మరో 6 మంత్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకే సర్దుతున్నాను అని చెప్పింది సనా. సీతుకి సనా ఏం చెప్తుందో అర్థం కాలేదు. సగం సంవత్సరం గడిచిపోతే ఏంటి అని అయోమయంగా, అయితే ఏమైంది అని సనాని ప్రశ్నించింది సీతు. మేడం, రామ్ సారు అలాగే వాళ్ళ అమ్మ ఈ ఇంట్లో 6 నెలలు మాత్రమే ఉంటారు. ఆ తర్వాత ఇంకో 6 నెలలు రామ్ సార్ వాళ్ళ అమ్మ ఇద్దరూ కలిసి వాళ్ళ కుటుంబంతో కలిసి ఉంటారు అని చెప్పింది సనా. వాళ్ళ ఫ్యామిలీనా? అంటే వాళ్ళ ఫ్యామిలీ వేరే ఉందా అని అడిగింది సీతు. అవును మేడం, సార్ ఈ 6 నెలలు వాళ్ళ తాతగారు వాళ్ళతో కలిసి ఉంటారు. వాళ్ళ ఇల్లు సిటీకి దూరంగా ఉంది. అంతేకాదు మేడం, సార్ వాళ్ళ అన్నయ్య, అక్క వాళ్ళందరూ కూడా వస్తారు. వాళ్ళిద్దరూ రామ్ సార్ వాళ్ళ నాన్నగారి తమ్ముడు భార్య పిల్లలు. ఈ 6 నెలలు అందరూ అక్కడే కలిసి ఉంటారు అని చెప్పింది సనా. సనా చెప్పిందంతా విని సీతు ఆశ్చర్యపోయింది. రామ్కి తోడపుట్టిన కజిన్స్ కూడా ఉన్నారా అని ఆశ్చర్యపోయింది సీతు. అదేంటి సనా, నువ్వు చెప్తుందంతా నిజమేనా? మరి అలాంటప్పుడు వాళ్ళు ఇక్కడికి ఒక్కసారి కూడా రాలేదేంటి అని అడిగింది సీతు. రామ్ సార్ వాళ్ళ బ్రదర్కి రామ్ సార్కి పడదు మేడం. వాళ్ళ బ్రదర్ పేరు భరత్. అతను సారు ఎక్కువగా మాట్లాడుకోరు అని చెప్పింది సనా. సనా సీతుతో మాట్లాడేటప్పుడు సరిగ్గా అదే సమయంలో భరత్ ముంబైలో ఉన్నాడు. ఆ నగరం మధ్యలో ఒక పెద్ద హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో తన కోసం ఉన్న సపరేట్ రూమ్లో భరత్ ఆవేశంగా తన ముందున్న పంచింగ్ బ్యాగ్ని ఒక ఉన్మాదిలాగా కొడుతున్నాడు. అతనికి చాలా కోపంగా ఉంది అన్న సంగతి అతని బ్యాగ్ని కొట్టడంలోనే తెలుస్తుంది. భరత్, ఇప్పటికే చాలా లేట్ అయింది. పేషెంట్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది, త్వరగా రా అని బయట నుంచి ఎవరో తలుపు కొట్టడంతో తను కొడుతున్న పంచింగ్ బ్యాగ్కి రెస్ట్ ఇచ్చి తన చేతికి ఉన్న బ్యాండ్ తీసి ముఖం కడుక్కున్నాడు భరత్. అతని బూడిద రంగు కళ్ళు అతని అందాన్ని మరింత పెంచుతున్నాయి. వెంటనే వర్క్ మోడ్లోకి వచ్చేసి హడావిడిగా తలుపు తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు భరత్. అతను సిటీలోనే నెంబర్ 1 హార్ట్ స్పెషలిస్ట్. అతని అపాయింట్మెంట్ కోసం చాలా మంది క్యూలో ఎదురు చూస్తూ ఉంటారు మేడం అని భరత్ గురించి చెప్పింది సనా. సనా భరత్ గురించి చెప్తుంటే ఇంట్రెస్ట్గా వింటోంది సీతు. కానీ madam, Ram sir Bharat sir ఒకేలా ఉండరు. వాళ్ళిద్దరూ వ్యతిరేక ధృవాలు. రామ్ సార్ ఈ ఇంటికి మొదటి వారసులు కాబట్టి వాళ్ళ తాతగారు అతనికి వ్యాపార బాధ్యతలన్నీ అప్పగించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే భరత్ సారు నేను వ్యాపారం జోలికి రానని చెప్పి మెడిసిన్ చదవడం మొదలుపెట్టాడు. రామ్ సార్కి బిజినెస్ చేయడం అంటే ఇష్టం. భరత్ సార్కి బిజినెస్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇద్దరి మధ్య వయస్సు తేడా కూడా ఏమీ లేదు. రామ్ సార్ కంటే ఒక నెల చిన్నవాడు భరత్, అంతే. అతను చెల్లెలు ఇద్దరూ ఉన్నా వాళ్ళిద్దరు ఎప్పుడూ మాట్లాడుకోరు. ఈ విషయం వాళ్ళ తాతగారు అర్థం చేసుకోరు. అందుకే ఏడాదిలో ఒక 6 నెలలు ఎవరు ఎక్కడున్నా పర్వాలేదు, కానీ కనీసం ఒక 6 నెలలన్నా అందరూ కలిసి ఉండాలని, తప్పనిసరిగా ఒకే ఇంట్లో ఉండాల్సిందేనని రూల్ పెట్టారు అని చెప్పింది సనా. సనా మాటలు వినగానే సీతు ఎందుకో భయపడిపోయింది. ఇప్పటికే రామ్ తల్లికి తనంటే ఇష్టం లేదు. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళందరూ తన గురించి ఏమనుకుంటారోనని భయపడింది. రామ్ ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని తనలో తనే అనుకుంది సీతు. మేడం, సార్ ఈ రాత్రికి మనం బయలుదేరాలని మీతో చెప్పమని చెప్పారు అని చెప్పింది సనా. రామ్ తనకు ఈ విషయం చెప్పలేదని బాధగా ఉన్నా నిన్న అతను తనతో చెప్పిన మాటలు ఆమెకి గుర్తొచ్చాయి. ఇక మీదట రామ్ తనంత తనుగా తనతో మాట్లాడను అని చెప్పాడు కదా, అందుకే రామ్ ఈ విషయం గురించి నాతో చెప్పలేదనుకుంటా అని ఆమె అర్థం చేసుకుంది. సరే సనా, నేను కూడా నా లగేజ్ సర్దుకుంటాను అని చెప్పింది సీతు. అవసరం లేదు మేడం, నేను మీ లగేజ్ అంతా కూడా ఇప్పుడే సర్దేశాను అని చెప్పింది సనా. ఇక అక్కడ ముంబైలో భరత్ చేతులకు గ్లౌజెస్ పెట్టుకొని ఆపరేషన్ థియేటర్లోకి ఎంటర్ అయ్యాడు. డాక్టర్, ఈ కేసు చాలా క్రిటికల్. గుండెకు ఆక్సిజన్ వెళ్లకుండా చాలా ప్రయత్నం చేశాం. ఇలాగే మరో 10 నిమిషాలు గడిస్తే గుండె పనిచేయడం ఆగిపోతుంది అని భరత్తో చెప్పాడు అతని పక్కనే ఉన్న డాక్టర్. భరత్ ఒక్క నిమిషం అక్కడ ఉన్న పేషెంట్ పరిస్థితిని జాగ్రత్తగా గమనించాడు. ఆ పేషెంట్ పరిస్థితిని క్లియర్గా అర్థం చేసుకున్నాడు. దగ్గరలో ఉన్న ఒక నర్సు అతని దగ్గరికి వచ్చి ఒక జత సర్జికల్ కత్తెరను అందించింది. భరత్ ఏం చేయబోతున్నాడో అని అందరూ ఉత్కంఠగా చూస్తూ ఉండగా అంత పెద్ద ప్రాబ్లంని కూడా జస్ట్ 5 మినిట్స్లో తేలిగ్గా కంప్లీట్ చేసేసాడు భరత్. అతని చుట్టూ ఉన్న డాక్టర్లందరూ అతనిని అభినందించారు. ఆపరేషన్ కంప్లీట్ చేసిన తర్వాత బయటకు రాగానే ఒక లేడీ డాక్టర్ అతని వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చింది. నిజంగా డాక్టర్ అంటే మీలా ఉండాలి డాక్టర్, మీ అంత ఎక్స్పర్ట్ ఎవ్వరూ ఉండరు అని అతనితో చెప్పింది ఆ లేడీ డాక్టర్. ఆమె అతనిని పొగుడుతూనే అతనితో పాటు నడుస్తూ వెళ్తోంది. భరత్ సడన్గా ఆగి ఒక్క క్షణం ఆమె వైపు చూశాడు. నువ్వు నన్ను ఎంత పొగిడినా నువ్వు చేసిన తప్పుని కరెక్ట్ చేసుకోలేవు డాక్టర్. ఆపరేషన్ చేసే ముందు పేషెంట్కి బ్లడ్ ప్రెషర్ చెక్ చేసి అనస్థీషియా ఇవ్వాల్సింది. మీరెందుకు అలా చేయలేదు? ఈ తప్పు ఇంకోసారి రిపీట్ అయిందంటే బాగుండదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు భరత్. ఆ లేడీ డాక్టర్కి అతను అలా గట్టిగా వార్నింగ్ ఇవ్వగానే నోట్లోంచి ఇంకేం మాట బయటికి రాలేదు. అతనితో మాట్లాడడానికే ఆమె వణికిపోయింది.
సారీ డాక్టర్, ఈ తప్పు ఇంకోసారి రిపీట్ అవ్వనివ్వను అని క్షమాపణలు చెప్పి ఆమె వెళ్ళిపోయింది. భరత్ తన ఛాంబర్లోకి వెళ్ళగానే అక్కడికి సంజయ్ వచ్చాడు. అతను కూడా అదే హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నాడు. ఏయ్ భరత్, నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఈరోజు ఖాళీగానే ఉన్నావా? బయట ఏదైనా పార్టీకి వెళ్దామా అని అడిగాడు సంజయ్. సారీ సంజయ్, నేను ఈరోజు మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇంకో 6 నెలలు నేను అక్కడే ఉండాలి. నేను డ్యూటీ సరిగా చేయలేనేమో. ఈ 6 నెలలు చాలా స్ట్రిక్ట్గా గడుస్తుంది. సో ఈ 6 నెలలు నన్ను డిస్టర్బ్ చేయకు. అవసరమైనప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాను అని చెప్పాడు భరత్. ఆ రోజు సాయంత్రం భరత్ కూడా వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. ఇక్కడ రామ్, సుమిత్రాదేవి, సీతు అందరూ కూడా ఇక్కడి నుంచి బయలుదేరారు. శిల్ప వచ్చి, రామ్ నేను కూడా నీతో వస్తాను అని అడిగింది. సారీ శిల్ప, నిన్ను నేను అక్కడికి తీసుకువెళ్ళలేను. మా తాతయ్య అమ్మమ్మ ఒప్పుకోరు. నువ్వు కొద్ది రోజులు ఇక్కడే ఉండగలవా అని అడిగాడు రామ్. అదేం కుదరదు రామ్, నేను నీతో పాటే ఉండాలి అనుకుంటున్నాను. నువ్వు నాతో ఉండాలి అనుకుంటున్నాను. ఏదో 1-2 రోజులైతే పర్వాలేదు, కానీ ఏకంగా 6 నెలలు నువ్వు లేకుండా ఉండడం అంటే నా వల్ల కాదు. ప్లీజ్ రామ్, నేను నీతో పాటే వస్తాను అని బతిమిలాడింది శిల్ప. సుమిత్రాదేవికి కూడా ఆమెని అక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళడం ఇష్టం లేదు. అంత పెద్ద ఇంటిని శిల్పకి వదిలేయడం అంటే ఆమెకి కష్టంగా అనిపించింది. అందుకే ఆమె శిల్పతో, మేము ఎవరూ లేకుండా నువ్వు ఇక్కడ ఒంటరిగా ఎందుకు ఉండడం, నువ్వు నీ రూమ్కి వెళ్ళిపో అని అన్నది. శిల్ప సుమిత్రాదేవితో, ఆంటీ మీరెందుకు నా మీద కోపంగా మాట్లాడుతున్నారు? నాకు కనుక కోపం వస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా అని అన్నది శిల్ప. సుమిత్రాదేవి తనపై హత్యా ప్రయత్నం చేసిన విషయాన్ని రామ్తో చెప్తానని బెదిరిస్తున్నట్లుగా అన్నది శిల్ప. సుమిత్రాదేవి ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోయింది. అర్థం చేసుకో శిల్ప, మరోసారి అడిగాడు రామ్. నువ్వే నన్ను అర్థం చేసుకో రామ్, నేను నీతో పాటే వస్తాను అని మొండిగా అన్నది శిల్ప. శిల్పను ఒప్పించడానికి ఇక రామ్కి వేరే మార్గం కనపడక ఆమె తనతో రావడానికి ఒప్పుకున్నాడు. సరే శిల్ప, నువ్వు కూడా రా అన్నాడు రామ్. రామ్, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఒకవేళ తాతగారు కనుక ఈమె ఎవరు అని అడిగితే నువ్వేం చెప్తావు అని కోపంగా అన్నది సుమిత్ర. రామ్కి ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా నిలబడ్డాడు. నిజానికి అతని మనసులో కూడా అదే ప్రశ్న ఉన్నది. అంతలో సీతు కలగజేసుకొని, నా ఫ్రెండ్ అని చెప్పు అని అన్నది. సీతు మీద సుమిత్రాదేవికి విపరీతమైన కోపం వచ్చింది. అసలు నువ్వు ఇంట్లోకి అడుగుపెట్టిన వేళే బాలేదు, మాకు శనిలా దాపురించావు. సైలెంట్గా ఉండక వెధవ సలహాలన్నీ ఇస్తున్నావా అని అరిచింది సుమిత్రాదేవి.
సుమిత్రాదేవి సీతుని అలా అరవగానే రామ్కి విపరీతమైన కోపం వచ్చింది. అమ్మా, నువ్వు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సీతు ఇప్పుడు నా భార్య అని అన్నాడు రామ్. రామ్ మొదటిసారిగా సీతుకి తన భార్య అనే హక్కును ఇచ్చాడు. అతను సీతు గురించి సుమిత్రాదేవితో మాట్లాడిన మాటలకు శిల్ప గుండె రగిలిపోయింది. మరుసటి రోజు ఉదయం ఆ సిటీకి దూరంగా ఉన్న పెద్ద విల్లాలోకి రామ్ కారు ఎంటర్ అయింది. సీతు అంత పెద్ద విల్లాను ఆశ్చర్యంగా చూస్తోంది. ఆమె కళ్ళు పెద్దవిగా చేసుకొని ప్రతి దాన్ని అబ్జర్వ్ చేస్తోంది. ఆమెకక్కడ అన్నీ చాలా అందంగా కనపడ్డాయి. ఆశ్చర్యంగా కూడా ఉంది. శిల్ప మాత్రం, నా రామ్ ఇంత పెద్ద విల్లాకి ఓనర్, అతని గురించి అది వరకు వినడమే కాని ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను అని మనసులో అనుకుంది. కారు వచ్చి ఆ బంగ్లా ముందు నిలబడగానే లోపల నుంచి ముగ్గురు పని మనుషులు పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ లగేజ్ అంతా దించారు. ఆ ఇంట్లోంచి రామ్ చెల్లెలు లల్లి చేతిలో హారతి పళ్ళెంతో వాళ్ళకి ఎదురొచ్చింది. రామ్ని చూడగానే లల్లి ఆనందంగా అన్నయ్యా అంటూ ముందుకొచ్చింది. ఎలా ఉన్నావు లల్లి అని రామ్ కూడా హ్యాపీగా పలకరించాడు. నేను సూపర్గా ఉన్నాను, నువ్వెలా ఉన్నావు అన్నయ్య? పో అన్నయ్య, అసలు నిజానికి నేను నీతో మాట్లాడకూడదు. నువ్వు నాకు చాలా పెద్ద ద్రోహం చేశావు. నీ పెళ్లి గురించి నేను కూడా అందరితో పాటు పేపర్లో, టీవీలో, న్యూస్లో చూసి తెలుసుకోవాలా అని అంటూ పక్కనే ఉన్న సీతుని చూసి నవ్వింది లల్లి. వెంటనే లల్లి సీతు దగ్గరికి కూడా వచ్చి, వదినా, నా పేరు లల్లి, మీ ఆయన రామ్కి ప్రియమైన చెల్లెలిని, నీకు ఆడపడుచుని, అంటే నేను నీకు అర్ధమొగుడితో సమానం అని నవ్వుతూ ఆమెకి చేయి ఇచ్చింది లల్లి. సీతు కూడా ఆమెతో చేతులు కలిపింది. అయితే ఇదంతా చూస్తున్న శిల్ప మాత్రం కోపంతో రగిలిపోయింది. ఆమె గుండెల్లో పెద్ద అగ్నిపర్వతాలే బద్దలవుతున్నాయి. అప్పుడే ఏమైంది? శిల్ప పరిస్థితి ముందు ముందు ఏమవుతుందో చూడాలి. ఇంకా ఆ ఇంట్లో ముందు ముందు జరిగే వాటన్నింటినీ చూసి శిల్ప ఎలా తట్టుకుంటుందో ఏమో. అంతేకాదు, ఈ కథలో ఇంకో హీరో భరత్ ఎంటర్ అయ్యాడు కదా, మరి అతని గురించి కూడా తెలుసుకుందామా? స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయొచ్చు కదా.